హాయ్ ఫ్రెండ్స్, మాకు ఇప్పుడు ఎయిట్ థర్టీ అయింది.
ఇదాక
మేము అక్క చెల్లెలు అందరం గవలాట ఆడుకుంటున్నాం. మా ఊరు వచ్చా అని చెప్పాను కదండి. మేము మేము ఐదుగురం కలిసి ఆడుకుంటున్నాం ఇప్పుడు.
నేను వేస్తా.
పర్లేదు నాటు. మీకు ఎంతమందికి ఈ ఆట తెలుసు? మా పెద్దక్కలు ఇద్దరు తెగ వేసేస్తున్నారు ఈ గవ్వలు. నాకైనా పెద్ద బాగా రావట్లేదు. మీకు ఎంతమంది తెలుసో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఉంటానండి. ఈ గ ఈ ఆట గనక తెలిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.
వద్దు.
ఆరు
ఏంది నీ అంకమ్మ ఆడాగి చచ్చావు?
ఇది కూడా పోయింది.
నాలుగు నాలుగు అక్క రక్షి
ఏంది మన చిన్నది కదిలింది, చివరికి వచ్చిందా?
మీదే కోసమ్మా.
ఐదు
ఆరు
రక్షి పడులే.
ఆరు అక్క చేసేదారు.
వద్దులే వద్దులే, ఈ కాయలు తీయమ్మా.
మూడు
మాది.
ఐదు కొట్టే కొట్టే కొట్టే
మాకేం దిగులు లేదు, మీకే దిగులు. ఒకటి చంపితే మీరు కవర్ అవుతారు.
మూడు. ఏం ఇందాడానికి మూడులే పడుతున్నాయి నాకు. ఆరు
వేయొచ్చు ఇంకో ఆరు.
ఆరు నాలుగు ఆరు నాలుగు ఎల్ల పద్మక్క నువ్వు.
రెండు పంట
రెండు
ఏంటి?
ఆరు. మనం ఇంక మామూలుగా తిరగటమేనా?
రెండు ఆరులు
రెండు చిన్న జవాలు అయిపోయినాయా?
రెండు ఆరులు ఐదు.
చాలులే, నాలుగైతే వచ్చేది కాయ.
ఇదిగో అమ్మాయి ఒక ఆరు ఒక ఆరు ఐదు.
ఏ రామక్క.
తేలిగ్గా ఎలా వేయకుండా ఐదు ఎత్తి ఇటు పెట్టుకో. ఆరు చిన్నవాడు మోసపోయి పెద్దవాడు.
ఆరు
అసలు మమ్మల్ని ఏమనుకుంటున్నావు?
రెండు ఆరులు
రెండు ఆరులు
నాలుగు.
నాలుగు.
వాళ్ళు వచ్చేదానికి మొత్తం వెయ్యాలి మళ్ళీ. నాలుగు లేకపోతే ఒక గాయ. ఆరు రెండు ఆరులు ఆరు నాలుగు ఆరు నాలుగు పంట
పంట
అక్క ఏంది పంట దెబ్బ పండేసావుగా?
ఐదు
ఏం ఉపయోగం? ఇంకా రెండు దువ్వాలు కట్టాలి, ఏడా వచ్చేది.
ఆరు
మన కాయలన్నీ లోపలికి వచ్చినాయి అక్క.
ఆరు ఐదు.